Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు మన సబ్స్క్రైబర్స్కి ఒక ఇంపార్టెంట్ విషయం గురించి చెప్తానండి. ఎవరైతే మన కంపెనీలో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నారో వారిలో ఒకరు ఇవాళ లబ్ధి పొందడం జరిగింది. అది ఎంత పొందారో ఏమిటని మనం చూసుకున్నట్లయితే ఆయన పేరు వచ్చి పోతు రాకేష్. ఆయన క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ బసవతారకం హాస్పిటల్ ఏదైతే ఉందో, Indo American Cancer Institute and Research Centre ఏదైతే ఉందో అందులో ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఆయన సుమారుగా ఇరవై నాలుగు రోజుల పాటు హాస్పిటల్ అయితే ఉన్నారు. ఈ ఇరవై నాలుగు రోజులకు గాను ఆయనకి అయినటువంటి ఖర్చు ఎంత తెలిసిన హాస్పిటల్కి అయినటువంటి బిల్లు పన్నెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఆరు రూపాయలు. ఆ మొత్తాన్ని కూడా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే భరించడం జరిగింది. ఒక రూపాయి కూడా ఆయన చేతి నుంచి పెట్టే పని లేకుండా మొత్తాన్ని కూడా వాళ్ళే పే చేశారు. దానికి సంబంధించిన ఫోటో కూడా మీకు నేను డిస్ప్లే అయితే ప్లే చేస్తాను, అప్రూవల్ ఎంత వచ్చింది ఏంటి అనేది. సో ఆ విధంగా ఎవరైతే మన దగ్గర ఇన్సూరెన్స్లు తీసుకుంటున్నారో వారిలో ఎవరికైనా సరే ఆపదలో ఉన్నప్పుడు, అత్యవసరం అన్నప్పుడు, ఏదైనా ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు టక్కన వాళ్ళకి ఉపయోగపడుతున్నాయండి. కాబట్టి ఎవరు కానీ హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవడంలో ఆలస్యం మాత్రం చేయకండి. మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఫస్ట్ ఇవి చేయించుకోండి, దాని తర్వాత మిగతా ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవడం చూడండి. కొన్ని కొన్ని ఉంటాయి నిదానంగా క్లియర్ చేసుకున్నా పర్లేదు, కానీ ఇవి చాలా ఇంపార్టెంట్ మనకి. ఎందుకంటే వీటి నుంచి మనం బయటపడగలిగితే ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మిగతా ఏవైతే బ్యాలెన్స్ ఉంటాయో వాటిని నిదానంగానే కట్టుకోవచ్చు మనం. అలా కాకుండా ఏదైనా మనకు పెద్ద ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ విధంగా ఒక్కసారిగా నెత్తిన కనుక మనకి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడ్డాయనుకోండి, తేరుకోవడం చాలా కష్టం. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ చేయించి పెట్టుకోండి. తక్కువ అమౌంట్తో చేయించుకుంటాం, కానీ ఈ విధంగా మనకి ఏదైనా అనుకోని ప్రాబ్లమ్స్ కనుక వచ్చినట్లయితే అది చిన్న ప్రాబ్లం కావచ్చు, పెద్ద ప్రాబ్లం కావచ్చు, టక్కన మనకి అవి ఆదుకుంటాయి. సో ఇంకా ఎవరైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోకుండా ఉంటే మీకు నేను డిస్ప్లే అయితే నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసినట్లయితే పూర్తి సమాచారం అయితే మీకు నేను అందిస్తాను. కువైట్లో వర్క్ పర్మిట్ పొందాలి అనేసి అంటే డిగ్రీ సర్టిఫికెట్లు తప్పనిసరి. అందులోనూ ఈ అకాడమిక్ సర్టిఫికెట్లు వెరిఫికేషన్ అనేటువంటిది పిఏఎం అంటే Public Authority for Man Power వాళ్ళు ఆటోమేటెడ్ సిస్టమ్ ద్వారా ప్రారంభించారు. అంటే కువైట్లో ఉన్నటువంటి ఈ బిదున్ వ్యక్తులు కావచ్చు, అలాగే జీసీసీ కంట్రీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే కువైట్లో ఉద్యోగాన్ని కనుక అప్లై చేసుకున్నట్లయితే వారు ఆన్లైన్ ద్వారా వారి యొక్క దరఖాస్తును సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసినప్పుడు దానితో పాటుగా వారి యొక్క విద్యార్హతకు సంబంధించినటువంటి డిగ్రీ సర్టిఫికేట్లు ఉంటాయి కదా, వాటిని అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసిన తర్వాత ఆ సర్టిఫికేట్స్ని ఆటోమేటెడ్గా ఆన్లైన్లోనే వెరిఫై చేయడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఈ కువైట్లో కావచ్చు, అలాగే జీసీసీ కంట్రీస్లో కావచ్చు, సర్టిఫికేట్స్ అన్నీ ఆన్లైన్లో ఉంటాయి. సో ఆటోమేటెడ్గా అవి వెరిఫై చేయబడుతుంది. గతంలో అయితే అలా ఆటోమేటెడ్ ఉండేది కాదు, మాన్యువల్గా వెరిఫై చేసేవాళ్ళు. అందులో కొన్ని అవకతవకలు అయితే జరిగేటివి. సో ఏదో డూప్లికేట్ సర్టిఫికేట్లు అవి ఇవి సబ్మిట్ చేసుకుని, కానీ ఇప్పుడు అలా కుదరదు. ఇంకా అన్నీ కూడా ఆన్లైన్లో ఉంటాయి కాబట్టి ఆ విధంగా వెరిఫై చేయబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఆల్రెడీ మన ప్రవాసీలకి అయితే ఇలాంటిది జరుగుతుంది. సో ఇప్పుడు కువైట్లో ఉన్నటువంటి ఈ బిదున్ వ్యక్తులు కావచ్చు, జీసీసీ కంట్రీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఇదే విధమైనటువంటి నిబంధన వర్తిస్తుందని చెప్పేసి దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది. కువైట్కి సంబంధించినటువంటి విద్యా మంత్రిత్వ శాఖ వారు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఈ రంజాన్ పండగకి ముందు అలాగే పండగ తర్వాత రీఓపెన్ స్కూల్స్ మళ్ళీ ఓపెన్ అయిన తర్వాత విద్యార్థులు చాలామంది పాఠశాలలకైతే కనుక హాజరు కావట్లేదు అని చెప్పేసి అంటున్నారు. కారణం ఏంటంటే పండగకు ముందు ఒక ఉత్సాహం, ఇంకా పండగ వస్తుంది కాబట్టి ఆ షాపింగ్ అవి ఇవి అంటూ, అలాగే పండగ తర్వాత వీళ్ళు వెకేషన్స్కి వెళ్ళింటారు, తిరిగి రావడంలో కొద్దిగా ఆలస్యం, ఇంకొద్దిగా బద్ధకం. సో ఈ కారణాల చేత ప్రస్తుతానికి చాలామంది ఇంకా స్కూల్స్కి అయితే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ హాజరు కాలేదు. ఇంకా చాలామంది అయితే ఇంకా పెండింగ్లో ఉన్నారు రాకుండా స్కూల్కి. సో వాళ్ళందరూ హాజరైతే మంచిదని చెప్పేసి కోరుతున్నారు. ఎందుకంటే అకాడమిక్ స్కూల్స్ ప్రారంభమైన తర్వాత ఎవరైతే హాజరు కాలేదు అలాంటి వారికి కొన్ని పాఠ్యాంశాలు బోధిస్తున్నప్పుడు ఆ పాఠాలు వినడంలో వీళ్ళు విఫలమవుతారు. సో అప్పుడేమవుతుంది, వాటిని నేర్చుకోలేరు. తర్వాత ఎగ్జామ్స్ వస్తాయి, ఎగ్జామ్స్లో వాటిని రాయలేరు. దానివల్ల వాళ్ళు ఫెయిల్ అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి విద్యార్థులందరూ తప్పనిసరిగా పాఠశాలకి కనుక హాజరు కావాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. కువైట్లోని విద్యా మంత్రిత్వ శాఖలో పనిచేస్తున్నటువంటి ఒక టీచర్కి గత ఇరవై సంవత్సరాలుగా ఆవిడ ఉద్యోగానికి వెళ్ళకపోయినా ఆవిడ బ్యాంకులో జీతం అయితే కనుక పడుతూ ఉంది. అది ఎలా పడుతుంది, ఏమిటి, దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఒక ప్రవాసీ మహిళ కువైట్లో రెండు వేల నాలుగులో ఒక ప్రాథమిక పాఠశాలలో అరబిక్ టీచర్గా అపాయింట్మెంట్ అయింది. అయితే దాని తర్వాత కొన్ని కారణాల చేత ఆవిడ అనుకోకుండా పదిహేను రోజుల పాటు ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా స్కూల్కి నిలిచిపోయింది, పాఠశాలకు వెళ్ళలేదు. దాని తర్వాత ఆవిడ పూర్తిగా అక్కడి నుంచి ఉద్యోగాన్ని కూడా వదిలేసుకోవడం జరిగింది. కానీ ఈవిడికి మాత్రం జీతం అయితే కనుక ప్రతి నెల ఆవిడ బ్యాంక్ అకౌంట్లో పడుతూనే ఉంది. అలాగే ఎన్ని సంవత్సరాలు, రెండు వేల ఇరవై నాలుగు మే వరకు, రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై నాలుగు వరకు, అంటే సుమారుగా ఇరవై సంవత్సరాలు అయితే కనుక ఆవిడ అకౌంట్లో జీతం పడుతూనే వచ్చింది. ఆ విధంగా ఆవిడ అకౌంట్లో జీతం ఎంత పడిందో తెలిసిన సుమారుగా ఒక లక్ష ఐదు వేల కువైటీ దినార్లు అంతటి జీతం అయితే ఆవిడ బ్యాంక్ అకౌంట్లో పడింది. అయితే దీనిపైన కువైట్కి సంబంధించిన విద్యా మంత్రిత్వ శాఖ వాళ్ళు ఒక క్లారిటీ ఇతనికి ఇచ్చారు. సో దీంట్లో ఏమైనా పొరపాట్లు జరిగాయా, ఎందుకు జీతం పడింది, సో ఆవిడ ఉద్దేశపూర్వకంగానే జీతం వేయించుకుంటుందా, లేకపోతే ఇంక వేరే వాళ్ళు ఎవరైనా కావాలని ఆవిడ అకౌంట్లో వేశారా, ఆవిడ ఈ జీతాన్ని ఉపయోగించుకుందా లేదా ఏమిటి, వీటి గురించి ఒక దర్యాప్తు ఏదైనా చేసింది. అలాగే న్యాయస్థానం కూడా దీనిపైన ఆవిడపైన ఎలాంటి కేసు పెట్టడానికి లేదని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేసింది. ఎందుకు అంటే ఇక్కడ జరిగినటువంటి ప్రాబ్లం ఏంటంటే ఆవిడ ఉద్యోగం మానేసింది కదా, దాని తర్వాత ఆవిడ అకౌంట్లో జీతం అయితే కనుక పడుతుంది. కానీ ఆ మహిళకి ఆవిడ అకౌంట్లో జీతం పడుతున్న సంగతి తెలియనే తెలియదు ఆవిడకి. ఈ ఇరవై సంవత్సరాలుగా ఆవిడ అకౌంట్లో పడినటువంటి ఒక లక్ష ఐదు వేల కువైటీ దినాల జీతం ఏదైతుందో అది అలాగే ఉంది.
సో కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఈ మధ్య కాలంలో తీసుకొచ్చినటువంటి లేటెస్ట్ టెక్నాలజీ ఏదైతుందో వీటి ద్వారా వీళ్ళు ఈ ఫింగర్ ప్రింట్స్ వీటి ద్వారా వెరిఫై చేస్తున్నప్పుడు ఇది బయటపడింది. దాని తర్వాత వీళ్ళు ఓహో ఇక్కడ పొరపాటు జరిగింది అదని చెప్పేసి వాళ్ళు ఆ బ్యాంక్ని విచారించడం జరిగింది. సో ఈ విధంగా పలానా అకౌంట్లో అమౌంట్ పడుతుంది, అది ఏమైంది ఏంటి అని చెప్పేసి ఆవిడ అకౌంట్లో ఎవరు వీళ్ళు ఏదైతే డబ్బులు వేస్తారో ఆ డబ్బులు మొత్తం యాజ్ it ఈజ్గా చెక్కు చెదరకుండా అలాగే ఉంది. దాంతో వాళ్ళు మళ్ళీ అమౌంట్ని రికవర్ చేసుకున్నారు. సో దీంతో మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఎలాంటి నష్టం కానీ జరగలేదు. ఎందుకు? వీళ్ళు వేసినటువంటి జీతాన్ని మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. సో ఆ మహిళ పైన ఏదైనా కేసు పెట్టాలంటే అక్కడ పెట్టడానికి లేదు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఆ మహిళకి జీతం పడుతున్నటువంటి సంగతే తెలియదు, ఆవిడ ఒక్క రూపాయి కూడా అందులో ఉంటే విత్డ్రా చేయలేదు. సో ఒకవేళ పొరపాటున ఆవిడ ఏదైనా విత్డ్రా చేసినంటే అకౌంట్ నుంచి ఓకే ఆవిడకి తెలుసు జీతం పడుతుందని చెప్పేసి ఇంటిమేషన్ ఇవ్వలేదు కాబట్టి ఆవిడ పైన ఏదైనా చర్యలు తీసుకోవచ్చు. ఆవిడ ఒక్క పైసా కూడా తాకలేదు. పోనీ ఇంకా ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ఈవిడ అకౌంట్లో ఏమైనా వేసారా, ఎవరైనా ఆవిడ సహకరించారా అని చెప్పేసి దర్యాప్తు కూడా చేశారు. అందులో కూడా ఎలాంటి ఆధారాలు కానీ వీళ్ళకి లభించలేదు. సో మొత్తం మీద ఇది ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ జరిగిందంటే ఈవిడ మానేసిన తర్వాత ఆ అకౌంట్కి జీతం పడడం అంటే అది ఆగిపోవాల్సి ఉంది. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల అది కంటిన్యూ అవుతూ వచ్చిందని చెప్పేసి అంటున్నారు. దాని తర్వాత వీళ్ళు కనుక్కొని దానిపైన కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది కింద స్థాయి అధికారులు పై స్థాయి అధికారులకి. కానీ అది ప్రాసెస్ ఏదైనా కంప్లీట్ అవ్వలేదు, అలాగే పెండింగ్లో ఉండిపోయినది. కానీ జీతం మాత్రం పడుతూనే ఉంది. సో అక్కడ జరిగినటువంటి ప్రాబ్లం కారణంగా ఈవిడికి ఇరవై సంవత్సరాలుగా జీతం పడుతూనే ఉంది. చూడండి, ఆవిడ తప్పు లేదు, ఆవిడ అకౌంట్లో జీతం పడింది, కానీ ఆవిడ చూసుకోలేదు. కానీ గ ఎలాగో మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఆ అమౌంట్ మళ్ళీ రికవరీ అయితే కనుక చేసుకోగలిగారు. ఒకవేళ ఆవిడ కనుక వాడినంటే అందులో ఏ కొంత అమౌంట్ వాడినా సరే ఆవిడ పైన కేసు పెట్టి ఆవిడ జైలుకి పంపించడానికి అవకాశాలు ఉన్నాయంటాయి. కానీ ఆవిడ అందులో జోక్యం చేసుకోలేదు కాబట్టి ఆవిడకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా సేఫ్గా బయటపడిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కువైట్లోని ముబారక్ అల్ కబీర్ గవర్నరేట్ ఏదైతుందో ఈ గవర్నరేట్లో ఉన్నటువంటి అల్ కొరైన్ మార్కెట్ ఏదైతుందో అక్కడ తనిఖీ అధికారులు తనిఖీలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆహారపు పదార్థాలు నిల్వ ఉంచేటువంటి మార్కెట్స్ ఏవైతే ఉంటాయో అలాంటి చోట వీళ్ళు తనిఖీలు నిర్వహించడం జరిగింది. సో అక్కడ వీళ్ళు కొన్ని ఉల్లంఘనలుగా నమోదు చేయడం తెలియజేస్తున్నారు. సుమారు ఒక ఎనిమిది ఉల్లంఘనలు నమోదు చేయడం తెలియజేస్తున్నారు. ఎందుకంటే అక్కడ సరైనటువంటి శుభ్రత అనేటువంటిది పాటించలేదు అని చెప్పేసి. సో దానికి సంబంధించిన వీడియో కూడా మీకు నేను డిస్ప్లే అయితే కనుక ప్లే చేస్తాను, మీరు వీడియోని గమనించవచ్చు. సో కొన్ని చోట్ల ఎలా పడితే అక్కడ చెక్క చెత్త చెదారం పడేస్తున్నారు, అలాగే మురికి మురికిగా ఉన్నాయి. సో ఈ విధంగా కొన్ని శుభ్రత అనేటువంటిది అక్కడ మెయింటైన్ చేయలేదు. సో ఆ కారణం చేత కొన్ని ఉల్లంఘనలకు పాల్పడ్డారని చెప్పేసి ఎనిమిది ఉల్లంఘనలు అయితే నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు అమెరికా పౌరసత్వం కావాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడు చాలా ఈజీ, కాకపోతే మీ దగ్గర డబ్బు ఉంటే చాలు. ఎలాగనుకుంటున్నారా?
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒక కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. అదేంటంటే ట్రంప్ కార్డు అని చెప్పేసి ఒక కార్డుని తీసుకొచ్చారు. ఆ కార్డు ఖరీదు వచ్చి ఐదు మిలియన్ల డాలర్లు. అంటే మన డబ్బులో చెప్పాలంటే సుమారుగా నలభై రెండు పాయింట్ ఏడు ఆరు కోట్లు, అంటే నలభై మూడు కోట్లు అనుకోండి. నలభై మూడు కోట్ల రూపాయలు మనం వెచ్చించి ఆ కార్డు కనుక తీసుకున్నట్లయితే అమెరికా పౌరసత్వం మనకి లభిస్తుంది. సో ఇది పెట్టడానికి గల కారణం ఏంటంటే అక్కడ పెట్టుబడి పెట్టుబడిదారుల్ని ఆకర్షించడం. సో ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని ఆకర్షించడం అనమాట. సో ఈ కార్డు తీసుకున్న వాళ్ళు అక్కడ ఎలాగో పెట్టుబడి పెడతారు. పెట్టుబడి పెట్టినప్పుడు వాళ్ళు అక్కడ ఇంకా కొంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. అలాగే ఈ డబ్బులు ఏవైతే ఖర్చు పెట్టి వాళ్ళు తీసుకుంటారో ఆ వచ్చిన డబ్బు దేశ ఆర్థికాభివృద్ధికి ఇంకా దోహదపడుతుంది. సో ఇలాంటి రీజన్స్ తోటి ఆయన ఈ కార్డులు ఎందుకు తీసుకోవడం జరిగింది. ఆయన యొక్క అంచనా ప్రకారం సుమారుగా ఒక మిలియన్ మంది ఈ కార్డులు కొనుక్కోవడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సో ఒక మిలియన్ మంది కార్డులు కొంటే ఎంతటి ఆదాయం వస్తుందో అమెరికా గవర్నమెంట్కి ఒకసారి ఆలోచించండి. అమెరికాలో టిక్ టాక్ని బ్యాన్ చేస్తారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అయితే దానికి ఒక గడువు అయితే ఇవ్వడం జరిగింది. ఆ గడువుని మరోసారి పొడిగిస్తున్నట్లు ట్రంప్ అయితే తెలియజేస్తారు. సో ఆయన ఏం చేస్తారంటే మరొక డెబ్బై ఐదు రోజుల పాటు వాళ్ళకి గడువు అయితే ఇచ్చారు. సో ఈ డెబ్బై ఐదు రోజుల లోపు వాళ్ళు ఆ టిక్ టాక్ని వేరే వాళ్ళకి ఎవరికైనా సరే అమ్మాల్సి ఉంటుంది. అయితే అది చైనీస్ కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే అమ్మాల్సి ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. ఆ నిబంధనకు లోబడి కనుక వాళ్ళు ఉన్నట్లయితే అమెరికాలో టిక్ టాక్ కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. లేని పక్షంలో టిక్ టాక్ అక్కడ పూర్తిగా బ్యాన్ చేయబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇంకొక అప్డేట్ ఏంటంటే ప్రస్తుతానికి ట్రంప్ ఈ కొత్త సుంకాలను తీసుకొచ్చాడు కదా, ఈ ట్యాక్స్ అనేటువంటిది పెంచుతున్నట్లు దిగుమతి వస్తువులు ఏవైతే ఉంటే వాటన్నిటిపైన ట్యాక్స్ పెంచడం జరిగింది. సో మన భారతదేశం నుంచి వెళ్ళేటువంటి వస్తువులపైన కూడా ఇరవై ఆరు పర్సెంట్ ట్యాక్స్ అయితే కనుక విధించడం జరిగింది. సో ఆ కారణం చేత మన భారతదేశం నుంచి అమెరికాకు వెళ్ళేటువంటి వస్తువులు చాలా వస్తువులు అయితే కనుక ఇకపైన పంపించడానికి మనం భయపడుతున్నాం. ఎందుకంటే అంత ట్యాక్స్ పే చేసుకుని అక్కడ దిగుమతి చేసుకునే వాళ్ళు కష్టం. ఎందుకంటే వాళ్ళు దిగుమతి చేసుకోవాలంటే ఎంత ట్యాక్స్ కట్టాలి, వాళ్ళు ట్యాక్స్ కట్టాలంటే అమెరికా గవర్నమెంట్కి వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్ళే వస్తువుకి అక్కడ ట్యాక్స్ పే చేసి మళ్ళీ అక్కడ దాన్ని రీటైల్గా అమ్ముకోవాలి అంటే చాలా కష్టం. సో ఆ కారణం చేత ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడి నుంచి వెళ్ళే వస్తువులు కూడా కొద్దిగా ఆపేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందులో భాగంగానే మన భారతదేశానికి సంబంధించినటువంటి మోటార్స్, ప్రముఖమైనటువంటి మోటార్స్ టాటా మోటార్స్ ఏవైతే ఉందో ఈ టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి ల్యాండ్ రోవరు అలాగే జాగ్వార్ లాంటి లగ్జరీ కార్లు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఎగుమతిని కూడా తాత్కాలికంగా ఆపివేస్తున్నట్లు ఆ కంపెనీ తెలియజేసింది. సో ఇవన్నీ కూడా మనకి బ్రిటన్లో తయారవుతాయి ఈ కార్లు మ్యానుఫ్యాక్చరింగ్ అనేది, అక్కడి నుంచి అమెరికాకి ఎగుమతి చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ ట్యాక్స్ల కారణంగా తాత్కాలికంగా ఎగుమతిని కూడా ఆపేస్తున్నట్టు తెలియజేస్తున్నారు. సో ఈ లగ్జరీ కార్లు ఇకపైన అమెరికాలో తాత్కాలికంగా ఎగుమతి అనేటువంటిది ఉండదు. సో ఆల్రెడీ ఏవైతే బుకింగ్స్ అయ్యింటే అవి ఓకే, అవి జరుగుతాయి, కానీ ఇకపైన ఎగుమతి అయితే ఉండదని చెప్పేసి అంటున్నారు. సో ప్రస్తుతానికి ఈ ట్యాక్స్లన్నీ పెరగడం వల్ల అమెరికాలో పరిస్థితి ఏమవుతుందో తెలిసిన ధరలు పెరిగిపోనున్నాయి. నిత్యావసర వస్తువులకు సంబంధించిన ధరలు కానీ, మోటార్ వెహికల్స్ సంబంధించిన ధరలు కావచ్చు, అలాగే ఏ టు జెడ్ చాలా వరకు ధరలన్నీ కూడా పెరిగిపోనున్నాయి. ఈ కారణం చేత అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రస్తుతానికి ఏం చేస్తున్నారంటే సూపర్ మార్కెట్లకి రద్దీ అనేటువంటిది పెరిగిపోయింది. అక్కడ ఉన్న వస్తువుల్ని వీలైన త్వరగా తెచ్చేసుకోవాలి మనం, ఎందుకంటే ధరలు పెరిగిపోతాయి మళ్ళీ. సో ఏదైతే కొనాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఇప్పుడే కొనేసుకుంటున్నారు అక్కడ అక్కడ ఉన్నటువంటి మన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే. ఎందుకంటే ఈ ట్యాక్స్లన్నీ కూడా అన్నీ అమల్లోకి వచ్చేస్తాయి అనుకోండి, చాలా కష్టం, ధరలన్నీ పెరిగిపోతాయి. ఒక రూపాయి ఉన్న వస్తువు ఒకటిన్నర రూపాయి అవ్వచ్చు, రెండు రూపాయలు కూడా అవ్వచ్చు. సో అలాంటి పరిస్థితి అయితే కనుక రానుంది అమెరికాలో. మన భారతదేశంలో రామేశ్వరం దగ్గర ఉన్నటువంటి పంబన్ బ్రిడ్జ్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఐడియా ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే అది సముద్రం పైన నిర్మించడం జరిగింది అది. సో ఈ బ్రిడ్జ్ చాలా ఫేమస్. ఆల్రెడీ గతంలో ఉన్న బ్రిడ్జ్ని మరమ్మతులు చేసి దాన్ని మళ్ళీ రెడీ చేయడం జరిగింది. ఇప్పుడు అదే బ్రిడ్జ్ని లేటెస్ట్ టెక్నాలజీ తోటి మళ్ళీ నిర్మించారు. ఇది రేపు మధ్యాహ్నం ఓపెన్ చేయబోతున్నారు. ఈ బ్రిడ్జ్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి టెక్నాలజీ ఏమిటి, స్పెషాలిటీ ఏమిటి అని మనం చూసుకున్నట్లయితే ఇది వర్టికల్ లిఫ్ట్ బ్రిడ్జ్ అనమాట. సో సముద్రంలో ఇటువైపు నుంచి అటువైపుకి షిప్పులు అవి వెళ్ళాలంటే గతంలో ఎలా ఉండేదంటే బ్రిడ్జ్ ఇలా ఉన్నటువంటి బ్రిడ్జ్ ఇలా ఓపెన్ అయ్యేది, పైకి వెళ్తే మధ్యలో అంటే షిప్లు వెళ్ళేవి. అయితే ఇప్పుడు ఏమవుతుంది తెలిసిన, ఇలా ఉన్నటువంటి బ్రిడ్జ్ ఇలాగ పైకి లిఫ్ట్ అవుతుంది, కింద నుంచి షిప్లు వెళ్ళిపోతాయి. సో వర్టికల్ లిఫ్టింగ్ అనమాట, ఇలాగా ఇలా వెళ్తుంది. సో ఈ విధంగా మన దేశంలో ఇప్పటివరకు ఈ టెక్నాలజీ ఎక్కడ కానీ యూజ్ చేయలేదు. సో మొట్టమొదటిసారిగా అక్కడ యూజ్ చేయడం జరిగింది. సో రేపు మధ్యాహ్నం ఈ బ్రిడ్జిని శ్రీరామనవమి సందర్భంగా మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దాన్ని ఓపెన్ చేసి జాతికి అంకితం చేయనున్నారు. అలాగే ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు శ్రీలంక పర్యటన కూడా వెళ్ళడం జరిగింది. శ్రీలంక పర్యటనలో ఆయనకి ఘన స్వాగతం అయితే లభించింది. అక్కడ అధికారులతోటి కొన్ని ద్వైపాక్షిక సంబంధాలు కూడా జరపడం జరిగింది. ముఖ్యంగా రక్షణ రంగంలో పరస్పర సహకారం వీటిపైన చర్చలు జరిపినట్లు తెలియజేస్తున్నారు. అనంతరం ఈ శ్రీలంకకు సంబంధించినటువంటి అత్యున్నత పురస్కారాల్లో ఒకటైనటువంటి మిత్ర విభూషణ్ పురస్కారం ఏదైతుందో దాన్ని నరేంద్ర మోడీ గారికి ఇవ్వడం జరిగింది. అయితే నరేంద్ర మోడీ గారు ఈ పురస్కారం అందుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇది మన భారతదేశ ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ నేను దీన్ని అంకితం చేస్తున్నట్లు ఆయన తెలియజేస్తారు. సో ఏదైనప్పటికీ ఆయన అక్కడ ద్వైపాక్ష చర్చలు అయితే ఇంకా చాలా సక్సెస్ఫుల్గా జరిగినట్లయితే ఇంకా తెలియజేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి ఒక పర్సు దొరికిందంట. ఆ పర్సులో civil I D card, driving licence, A T M కార్డులు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక రఫీక్దీన్ ముస్తఫా అని చెప్పేస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే రఫీక్దీన్ ముస్తఫా అనేటువంటి ఆయన తెలిసినట్లయితే ఆయనకు తెలియజేయండి. ఆయనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు, డ్రైవింగ్ లైసెన్స్లు అవి మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ గల ఆయన దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పేసి చెప్పండి. ఇవాళ గోపిదేశి శివదక్షిత్ మరియు గోపిదేశి శివధన్విన్ అనేటువంటి కవల పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది తల్లిదండ్రులైనటువంటి వెంకటేష్ మరియు నవీన. వీరితో పాటుగా ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఐదు రూపాయల ఇరవై నాలుగు పైసలుగా ఉంది. సో ఎక్స్చేంజ్ ధర కొద్దిగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి మళ్ళీ స్వల్పంగా ఒక రూపాయి ధర వరకు పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇరవై రెండు క్యారెట్ల బంగారం అనగా వస్తువుల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఏడు దినార్ల తొమ్మిది వందల తొంభై ఒక్క పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల ఐదు వందల ఇరవై ఐదు పిలుసుగా ఉంది. ఈ సమాచారాన్ని మనకు అందించిన వాళ్ళు కువైట్లోని మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు.
సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉండే అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
అండ్ నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.